10వ షెడ్యూల్ నందు పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని పొందుపరచడం జరిగింది. ఈ 10వ షెడ్యూలు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు రాజ్యాంగంలో లేదు. 1985వ సంవత్సరంలో 82వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ 10వ షెడ్యూల్ను చేర్చడం జరిగింది. 10వ షెడ్యూలు పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టానికి సంబంధించినది. 11వ షెడ్యూల్ నందు గ్రామ పంచాయతీలకు సంబంధించిన అంశాలను పొందుపరిచారు. ఇది రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు లేదు. 1992వ సంవత్సరంలో 73వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 11వ షెడ్యూల్ను రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ 11వ షెడ్యూల్ నందు 29 ముఖ్యమైన అంశాలను చేర్చడం జరిగింది. ఈ 11వ షెడ్యూలు గ్రామ పంచాయతీలకు సంబంధించినది. దీనిలో గ్రామ పంచాయతీల యొక్క అధికారాలు, విధులు, బాధ్యతలను తెలుపుతుంది. 12వ షెడ్యూలు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు రాజ్యాంగంలో లేదు. దీనిని 1992వ సంవత్సరంలో 74వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చడం జరిగింది. ఇది నగరపాలక సంస్థలకు సంబంధించిన షెడ్యూలు. ఇది నగరపాలక సంస్థల యొక్క అధికారాలను, విధులను, బాధ్యతలను తెలుపుతుంది. ఈ 12వ షెడ్యూల్లో 18 ముఖ్యమైన అంశాలను పొందుపరచడం జరిగింది.